వన్యప్రాణుల నిర్వహణకు మద్దతుగా సాంప్రదాయ జ్ఞానం, కృత్రిమ మేధస్సును ఎక్కువగా ఉపయోగించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవం సందర్భంగా జునాగఢ్ జిల్లాలోని ససన్ గిర్లో జరిగిన జాతీయ వన్యప్రాణుల బోర్డు ఏడవ సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా దేశంలో తొలిసారిగా నిర్వహించిన డాల్ఫిన్ అంచనా నివేదికను ప్రధానమంత్రి విడుదల చేశారు. మొత్తం ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్లు ఉన్నట్లు అంచనా వేసింది. ఎనిమిది రాష్ట్రాల్లోని ఇరవై ఎనిమిది నదులను సర్వే చేసి రూపొందించారు. ఉత్తరప్రదేశ్ అత్యధిక సంఖ్యలను నమోదు చేసింది. తరువాత బీహార్, పశ్చిమ బెంగాల్, అస్సాం ఉన్నాయి. డాల్ఫిన్లపై ఇలాంటి నివేదిక ఇదే తొలిసారి అని అధికార వర్గాలు తెలిపాయి. మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్లో మాదిరిగా గుజరాత్లోని బన్నీ గ్రా గ్రాస్లాండ్స్లో, మధ్యప్రదేశ్లోని గాంధీ సాగర్ అభయారణ్యంలోనూ చీతాలను ప్రవేశపెట్టనున్నట్లు ప్రధాని తెలిపారు. సింహాల సంఖ్యను లెక్కతేల్చే పని మే నెలలో జరుగుతోందని చెప్పారు. పులుల సంరక్షణకు, అంతరించిపోతున్న బట్టబాతు పరిరక్షణకు కార్యాచరణ ప్రణాళికలను ఆవిష్కరించారు.